Praise the Lord. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో యేసు స్పష్టంగా తన శిష్యులకు ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించారు. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనుడి అనే ఈ వాక్యం ద్వారా యేసు ప్రేమకు మనస్ఫూర్తిగా సమర్పణను కోరుతున్నారు. ప్రేమ అనేది మాటల్లో మాత్రమే కాకుండా క్రియల ద్వారా చూపించాలి. యేసు ప్రేమించడం అంటే ఆయన మాటలను నమ్మి ఆచరించడం. ఆయన ఆజ్ఞలు పాశ్చాత్య దృష్టిలో కఠినమైనవి కావు. అవి మన కోసం మంచి జీవితం నడిపించగలిగే మార్గదర్శకాలు. సత్యం చెప్పడం, సేవాభావంతో ఉండడం, నైతికంగా జీవించటం మరియు పాపం నుండి దూరంగా ఉండడమే ఆయన ఆజ్ఞల సారాంశం. మన జీవితంలో యేసుపై విశ్వాసం ఉన్నప్పుడు ఆయన ఆజ్ఞలను అనుసరించటం సులభం. ఇది మన జీవితాలను శుభ్రంగా, సంతోషంగా మరియు ఆత్మశాంతితో నింపుతుంది. ప్రేమ ప్రేమతో పూర్ణమైన ఆజ్ఞానుసారంగా యేసుకు మాత్రమే కాక మనకు కూడా ఆశీర్వాదాలను అందిస్తుంది. కాబట్టి యేసు పిలుపు ప్రతి క్రైస్తవుడికి ఒక అనువర్తనంగా ఉండాలి.
ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.